Denduluru summer storage tank గండి మరమ్మతుల పనులు పూర్తయ్యాయని ఏలూరు నగరపాలక సంస్థ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. బుధవారం రాత్రికి క్రాస్ బండ్ పనులు పూర్తి చేసి వృధాగా పోతున్న నీటిని పూర్తిగా కట్టడం జరిగిందని ఆయన వెల్లడించారు. బుధవారం అర్ధరాత్రి వరకు అక్కడే ఉండి సిబ్బందితో పనులు చేయించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు సూచనల మేరకు వంద మంది మున్సిపల్ సిబ్బందితో పదుల సంఖ్యలో మున్సిపల్ శాఖ అధికారులు పగలు రాత్రి అహర్నిశలు శ్రమించి క్రాస్ బండ్ నిర్మాణ పనులను పూర్తి చేశారు.
ఏండి?
చిన్నగా ఉంది ఇంకా అది పూర్మతే.
బస్తాలండి.
సరే సరే, నేను అదే అంటే వెళ్ళిపోతుందిగా.
వస్తున్నాయి. లోడ్ వచ్చింది. లోడ్లు ఎక్కడ ఉన్నాయి? లోడ్లు లేవు కాదా?
ఓ అనుకున్నాం సార్.
ఇప్పుడు నీళ్లు పంపింగ్ చేసాం అనుకో, లోపలికి ఇంకా నీళ్లు రావా?
ఏ ఇక్కడ వాటర్ ఉండదు సార్. ఇంకా ఎప్పుడు గ్రావెల్ ప్యాకింగ్ చేసాం.
గ్రావెల్ ప్యాక్ చేస్తే ఓకే, మామూలుగా పంపింగ్ చేసి గ్రావెల్ ప్యాక్ చేయాలిగా.
పంపింగ్ చేసి అన్నారు సార్.
గ్రావెల్తో ఫిల్ చేసేటప్పుడు కాస్త ఏదైనా మళ్ళీ బండి దగ్గర
సార్ సార్ అదే సార్, పై లేయర్లో ఒక మూడు మీటర్లు కొన్ని నాలుగు మీటర్లు కొంత సార్ పై లేయర్లే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.